Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ పూలమాలలు వేసి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాపాలనపై తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి లేదని మండిపడ్డారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని నెలకొల్పాల్సిన చోట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఏంటని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఇక ముందైనా ఇలాంటి పనులను సీఎం మానుకోవాలని హితో పలికారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక ముఖ్యమంత్రి అయి ఉండి తెలంగాణలో రెచ్చగొట్టే ధోరణితో మరి రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు చేస్తూ మరి ఆ జనాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, ఇది నీకు తగది. ఇవాళ నువ్వు ఇచ్చినటువంటి హామీలను మర్చిపోవడానికే, ఇచ్చినటువంటి హామీలను ప్రజలు మాట్లాడుకుంటా ఉండడానికే ఇవాళ నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడుతా ఉన్నావు. నువ్వు ఇచ్చినటువంటి హామీలలో ఇలా మహిళలకు ఇస్తానటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు ఏమైనాయి? ఇలా రైతులకు రుణమాఫీ చేస్తానటువంటి పూర్తి రుణమాఫీ ఏమైంది? ఇలా రైతు భరోసా ఏమైంది? మరి ఇలా విద్యార్థులకు ఇచ్చేటువంటి స్నాక్స్ విషయంలో ఏమైంది మీ యొక్క వైఖరి అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. ఇలా తెలంగాణలో మరి తెలంగాణకు సంబంధించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాలు నెలకొల్పాల్సి ఉండగా ఇవాళ దేశ నాయకులు అంటూ ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తీసుకొచ్చి పెడతా ఉన్నావు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పార్లమెంట్లో పెట్టి.
మండల హెడ్ క్వార్టర్లో తెలంగాణ విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము సెక్రటరియట్లో రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడమే కానీ, అదేవిధంగా ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటంలో తెలంగాణ విమోచ తెలంగాణ మనకు విముక్తి కలిగిన రోజు కాబట్టి మనము తెలంగాణ తల్లిని ఏర్పాటు చేసుకొని తెలంగాణ తల్లిని పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, అసలు ముఖ్యమంత్రి అంటే ఎంత హుందాగా ఉండాలి, ఎంత గౌరవంగా మాట్లాడాలి, ఏ ఏ ఎట్లుండాలనే ఆలోచన ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏ ఏ మీటింగ్ ఏర్పాటు చేసినా, ఏ ప్రెస్ మీట్ పెట్టినా, ఏ కార్యక్రమం అయినా బీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ, కేసీఆర్ను కానీ, హరీష్ రావు గారిని కానీ తిట్టడం తప్ప ఇంకొక పని పెట్టుకోలే. ఆయన ఒకటే కార్యక్రమం పెట్టుకున్నాడు.